గురుగారు, కుంభరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కుంభరాశికి 3 గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. గత వారం 3 గ్రహాలు రక్షించిన ఇప్పుడు కూడా 3 గ్రహాలు సహకరిస్తున్నాయి. ప్రధానంగా సూర్యుడు తృతీయంలో, ద్వితీయంలో బుధ శుక్రులు. ఉద్యోగ ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. అభీష్ట సిద్ధి కలుగుతుంది. మీరు తీసుకునే నిర్ణయాలు మీకు మేలు చేస్తాయి. అధికార యోగం సూచితం. అదృష్టయోగం ఉన్నది. ఏకాగ్రతతో సకాలంలో మీ బాధ్యతలను మీరు ప్రారంభించండి. ప్రశంసలు అందుతాయి. తగినంత ప్రోత్సాహం ఉంటుంది. సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది. తొందరలో పొరపాట్లు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. చేస్తున్న ప్రయత్నాల్లో విజయం ఉంటుంది. వ్యాపారంలో బ్రహ్మాండమైన లాభాలుంటాయి. పలు మార్గాల్లో అభివృద్ధిని సాధిస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నైపుణ్యం పెరుగుతుంది. ఆర్థికపరమైన విజయాలుంటాయి. సరైన నిర్ణయం ద్వారా ధనయోగం వృద్ధి చెందుతుంది. భూగృహ వాహన యోగాల సత్ఫలితాన్ని ఇస్తాయి. కొన్ని పనులు చేతిదాకా వచ్చి మధ్యలో ఆగుతాయి. మిత్రుల సూచనలతో దోషాలు తొలగి ఆ ఆగిన పనులు పునఃప్రారంభమవుతాయి. ఒక విషయంలో లాభపడతారు. మీ నుండి కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. ఎదురు చూస్తున్న పని ఒకటి పూర్తవుతుంది. వారం చివరి భాగంలో శుభవార్తను వింటారు.
ఈ రాశివారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
కుంభరాశి వారి ఇష్టదైవాన్ని స్మరించడం చాలా మంచిది.
ఈ రాశివారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలో తెలియచేస్తారా గురుగారు?
కుంభరాశి వారు నవగ్రహాలని దర్శించడం మంచిది.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
ప్రధానంగా కుజప్రీతిగా కందులు దానం చేయటం అవసరం.